ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల దగ్గర మనం ఉన్నాము. ఈరోజు మనమంతా ఇక్కడ కలవడానికి ముఖ్య కారణం పద్మ విభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజుని పురస్కరించుకొని అన్న భాస్కర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనం ఈరోజు చెట్లు నాటే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. పిల్లలతో పాటు అదేవిధంగా మెగా అభిమానులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈరోజు మనం మెగాస్టార్ చిరంజీవి గారి గురించి రెండు మాటలు మాట్లాడుకోవాలి. ఆయన స్వయం కృషితో ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టి ఈరోజు ఎవరెస్ట్ పర్వతం అంత ఎత్తుకు ఎదిగి ఆయన ఈరోజు సినీ రంగంలోనే కాక సేవా రంగంలో తన యొక్క ముద్రను వేసుకున్నటువంటి చిరంజీవి గారి గురించి మనం ఎంతైనా మాట్లాడుకోవాలి. ఆయన ఇప్పుడు యువతకు కూడా ఒక మార్గదర్శి లాంటి వారు. సినీ రంగంలో ఆయన చూడని ఎత్తు లేదు. సినీ రంగంలో ఒకవైపు ఎన్డీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు పద్మవిభూషణ్ అంటూ ఆయనకి ఇస్తుంది, ఇండియా గవర్నమెంట్ ఉంటే పద్మభూషణ్ అంటూ ఆయనకి ఇస్తుంది. చిరంజీవి గారి గురించి ఇంకా సేవా రంగం గురించి మాట్లాడుకోవాలంటే అభిమానులందరినీ ఆకతాయిలుగా కాకుండా ఒక సేవా తత్పరతతో, ఒక సేవా గుణంతో ముందుకెళ్లే విధంగా పంతొమ్మిది వందల తొంభై ప్రాంతంలో రక్తం దొరక్క ఎంతోమంది తలసేమియా వ్యాధిగ్రస్తులు బాధపడుతున్న సమయంలో అభిమానులందరినీ ఒక ఒక తాటిపై తీసుకొచ్చి బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేసి తద్వారా ఎంతో మందికి ప్రాణదానం చేసినటువంటి వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. అంతేకాదు, కరోనా సమయంలో ప్రాణవాయువు దొరక్క ఇబ్బంది పడుతున్న సమయంలో దాదాపు డెబ్బై కోట్లతో ఆక్సిజన్ బ్యాంకుల్ని స్థాపించి ఈ రాష్ట్ర ఉమ్మడి రాష్ట్రంలో ఎక్కడ ఎవరికి ఎలాంటి సమస్య ఉన్నా కూడా వెంటనే ఆక్సిజన్ సిలిండర్లు ఏర్పాటు చేశారు చిరంజీవి గారు.
అయిపోయిందా? వన్ వీక్ అంట.
ఇంకా ఆయనకి వచ్చిన అవార్డుల గురించి ఎంత ఈరోజు మొత్తం సరిపోతుంది.
ఓకే, అమ్మీనా ఫిఫ్త్ నుంచినా? Okay okay
Guinness book of world record దగ్గర నుంచి తీసుకుని ఇప్పుడు లేటెస్ట్గా ఆయనకు Padma Vibhushan award N D A government ఇచ్చింది.
ఓకే ఓకే, చెప్పండి నాన్నగారు.
ఎన్నో పురస్కారాలు. ఎప్పటికీ చిరంజీవి గారు ఒక చిరస్మరణీయులు, అందరికీ ఆదర్శప్రాయులు. అలాంటి సందర్భంలో ఈరోజు మనం చిరంజీవి గారి పుట్టినరోజు డెబ్బైవ వసంతంలోకి అడుగు పెడుతున్నారు ఆయన. ఆయన అష్టైశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో ఇంకా ఎంతో మందికి సేవలు అందిస్తూ, ఎంతో మంది హీరోలు కూడా ఆయన సేవాభావంతో ఆయన యొక్క మార్గదర్శకంలో ఈరోజు ట్రస్ట్లు ఏర్పాటు చేసి ఎంతో మందికి సేవలు అందిస్తున్నారు. తమిళనాడులో ఉన్న సూర్య గారు కావచ్చు, అదే మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మహేష్ బాబు గారు కావచ్చు, ఎంతో మంది ఆయనతో స్ఫూర్తి పొంది ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి అలాగే పక్కన ఉన్న రాష్ట్రాల కూడాను సేవ సేవలు అందిస్తున్నారు. సో ఈ సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి చిరంజీవి గారికి మనమందరం ఒకసారి హ్యాపీ బర్త్డే చెప్దాము. హ్యాపీ బర్త్డే మెగాస్టార్ అందాం ఒకసారి. Happy birthday, happy birthday megastar.